హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ప్రేమ అనేది చాలా సాధారణ విషయం అయిపోయింది. కానీ వాస్తవానికి నిజమైన ప్రేమను మరణం కూడా వేరు చేయలేదు. మనం చాలా ప్రేమ కథలు చూస్తూనే ఉంటాం, కానీ కొన్ని మన ఊహకు కూడా అందకుండా ఉంటాయి. ఈ కథ రాజస్థాన్లోని ఒక చిన్న గ్రామంలో Ayesha మరియు Rahul మధ్య జరిగిన ప్రేమ కథ. సామాజిక పరిస్థితులు మరియు మరణం తర్వాత కూడా నిలిచిన అనుబంధం గురించి ఈ కథ. Welcome to Nightmares Telugu YouTube channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ మరిన్ని కొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. స్టోరీలోకి వెళ్తే రాజస్థాన్లోని ఒక చిన్న గ్రామంలో Rahul అనే ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు జీవించేవాడు. కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా చదువు మధ్యలోనే ఆపేసి ఆ గ్రామంలో మరియు చుట్టూ ఉన్న టౌన్లలో దొరికిన పని చేసుకుంటూ ఆర్థికంగా కుటుంబానికి సహాయపడుతూ ఉండేవాడు. వయసులో ఉన్న కుర్రాడు కావడంతో చాలా కోరికలు ఉన్నా అవి తీర్చుకోలేని ఆర్థిక పరిస్థితుల కారణంగా ఎప్పుడూ నిరాశతో ఉండేవాడు. ఖాళీ సమయాల్లో ఊర్లోని పొలాల చుట్టూ తిరగడం, ఊర్లోని పిల్లలతో ఆడుకోవడం, పని దొరికినప్పుడల్లా పనికి వెళ్ళడం, అదే అతని జీవితం. కానీ ఒక వేసవి అతని జీవితంలో కొత్త మార్పులు తీసుకువచ్చింది. ఆ వేసవి సెలవుల్లో పక్క ఊరు నుండి Ayesha అనే ఒక అందమైన యువతి ఆ ఊర్లోని తన బంధువుల ఇంటికి సెలవులకై వచ్చింది. ఆమె చాలా అందంగా మరియు పద్ధతిగా ఎప్పుడూ నవ్వుముఖంతో అందరితో సరదాగా ఉండేది. అలా ఉన్న Ayesha వైపు Rahul మనసు మళ్ళింది. మొదట ఇద్దరి మధ్య స్నేహం మొదలైంది. చిన్న చిన్న మాటలు, అప్పుడప్పుడు కలవడం, పొలాల వెంట తిరగడం. అలా ఒక నెలలోనే Ayesha Rahul చాలా దగ్గరయ్యారు. వారి స్నేహం మెల్లిగా ప్రేమగా మారింది. ఎంతలా అంటే వారు ఒకరిని వదిలి ఒకరు ఉండలేకపోయేవారు. దగ్గరైన కొద్దీ వారిలో భయం మొదలైంది. ఇద్దరి మతాలు వేరైనందున వారి ప్రేమను పెద్దవాళ్ళు అంగీకరించరు అని Ayesha Rahul చాలా భయపడ్డారు. Ayesha Rahulతో, నీతో ఉండే ప్రతి క్షణం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది, ఎప్పుడూ మనం ఇలానే కలిసి ఉండాలి అని చెప్పేది. Rahul కూడా, నువ్వే నా జీవితం, నేను ఎప్పుడూ నీతోనే ఉంటా, నువ్వు లేకుండా బ్రతకలేను అని ఇద్దరూ ఒకరితో ఒకరు అనుకుంటూ దగ్గరయ్యారు. కానీ వారి సంతోషం ఎక్కువ రోజులు ఉండలేదు. వారి ప్రేమ వ్యవహారం మెల్లిగా ఆ నోట ఈ నోట పడి వారి ఇళ్లలో తెలిసిపోయింది.
ఆయేషా వాళ్ళ నాన్న విషయం తెలుసుకొని రాహుల్ని గట్టిగానే మందలించాడు. ఇంకోసారి నా కూతురు జోలికి రావద్దు, మీది మాది ఒకే మతం కాదు, నా బంధువులలో నా పరువు పోతుంది, మీ ప్రేమకి మేము ఒప్పుకోము, ఇంకోసారి నా కూతురితో మాట్లాడితే తనని చంపేస్తాను అని బెదిరించాడు. ఆయేషాను తన ఊరికి తీసుకొని వెళ్ళి తనను కూడా మందలించాడు. రాహుల్తో మాట్లాడొద్దని, విషయం బయట తెలిస్తే పరువు పోతుందని, అదే జరిగితే తాను బ్రతకను అని బెదిరించాడు. చేసేదేమీ లేక ఇద్దరూ దూరమయ్యారు. అదే సమయంలో రాహుల్ వాళ్ళ ఇంట్లో పరిస్థితులు బాగా ఇబ్బందిగా మారాయి. సరే అక్కడే ఉంటే ఆయేషాతో గడిపిన క్షణాలు గుర్తుకు వచ్చి బాగా డిస్టర్బ్ అవుతున్నానని రాహుల్ టౌన్లో ఒక పని చూసుకొని అక్కడికే మకాం మార్చాడు. అలా చూస్తుండగానే ఆరు నెలలు గడిచాయి. రాహుల్ మెల్లిగా ఆయేషా జ్ఞాపకాల నుండి బయటికి వస్తున్నాడు. ఆర్థిక పరిస్థితులు కూడా చక్కబడ్డాయి. ఆ సమయంలో రాహుల్కి ఇంట్లో వాళ్ళు పెళ్లి కుదిర్చారు. పెళ్లి పనులు చూసుకోవడానికి ఊళ్ళోకి వచ్చిన రాహుల్ అలా ఊళ్ళోకి వచ్చాక రెండు రోజులకి ఒక సాయంత్రం ఊరి బయట వెళ్తున్నప్పుడు ఆయేషా అతనికి కనిపించింది. ఒక్కసారిగా ఆమెను చూసి, ఆయేషా నిజంగా నువ్వేనా అని దగ్గరికి వెళ్ళాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ మళ్ళీ వారి మధ్య పాత ప్రేమ చిగురించింది. అలా రోజూ సీక్రెట్గా ఆయేషాని కలుస్తూ ఉండేవాడు. తన పెళ్లి క్యాన్సిల్ చేసుకొని ఆయేషాతో ఆ ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాడు. అప్పుడే ఒక భయంకరమైన విషయం ఊర్లోని తన స్నేహితుడి ద్వారా రాహుల్కి తెలిసింది. ఏంటంటే తను ప్రేమించిన ఆయేషా మూడు నెలలకు ముందే ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని సూసైడ్ చేసుకుంది అని. చనిపోతూ ఆమె నోట్ కూడా రాసింది. అందులో, రాహుల్, నిన్ను ప్రేమించడం నా జీవితంలో అత్యంత మధురమైన క్షణాలను నాకిచ్చింది. కానీ నా కుటుంబం మన ప్రేమను అంగీకరించదు. నేను నిన్ను కలవలేను, నీతో ఉండలేను అని నేను తలుచుకుంటూ ఉండలేకపోతున్నాను. ఇష్టం లేని వాడిని పెళ్లి చేసుకొని ఇష్టమైన నిన్ను దూరం చేసుకొని బ్రతకలేను, వెళ్ళిపోతున్నా అని. నా కోసం బాధపడకు, నేను చనిపోయినా కూడా ఎప్పుడూ నీతోనే ఉంటా. నా ప్రేమ మీద నా మీద నమ్మకంతో జీవించు, మిస్ you Rahul అని రాసింది. అది విన్న రాహుల్ ఒక్కసారిగా బాధలో మునిగిపోయాడు. వెంటనే తేరుకొని ఆయేషా మూడు నెలల ముందు చనిపోతే మరి తను రోజూ కలుస్తున్నది ఎవరిని అని రాహుల్లో భయం మొదలైంది.
రోజులాగానే ఆ రోజు సాయంత్రం కూడా తనని కలవడానికి వెళ్ళాడు. కొంతసేపటికి ఆయేషా వచ్చింది. Rahul తనను, అసలు ఏంటిది, నువ్వు నువ్వేనా ఆయేషా, నువ్వు చనిపోయావని అంటున్నారు అని తనని అడిగాడు. అప్పుడు ఆయేషా జరిగింది Rahulతో చెప్పి తనతో ఉండమని అంది. ముందు Rahul బాధపడిన తను ఆత్మ కావడంతో భయపడ్డాడు. అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ ఒక్క అడుగు కూడా జరగలేకపోతున్నాడు. ఆయేషా నవ్వుతూ, Rahul నన్ను వదలొద్దు, నేను ఎప్పటికీ నీతోనే ఉంటా అని Rahulతో చెప్పేసింది. అక్కడి నుండి వచ్చాక Rahul బాగా మెంటల్ ప్రెజర్కి గురయ్యాడు. అతను ఆత్మకి దూరం పెట్టాలని చూసినా అది అతనిని వెంటాడుతూనే ఉంది. ప్రతి రాత్రి, ప్రతి కదలిక, ప్రతి శబ్దం అతన్ని భయపెడుతూ ఆమె అతనికి సూచనలు ఇచ్చినట్టు అనిపిస్తుంది. నువ్వు నా ప్రేమ కొనసాగించాలి అని గట్టిగా అతని చెవుల్లో వినిపిస్తుంది. బాగా భయపడిపోయిన Rahul ఇంట్లో జరిగింది మొత్తం చెప్పేశాడు. వాళ్ళు ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి కలిశారు. విషయాన్నంతా విన్న ఆ మాంత్రికుడు ఆ ఆత్మ అతనిపై తీరని ప్రేమతో ఉందని, అందుకే ఆత్మగా మారి ఇలా చేస్తుందని, ఆ ఆత్మకి శాంతి చేసి పంపించాలి, లేదంటే Rahulకి చాలా ప్రమాదమని చెప్పాడు. మరుసటి రోజు Rahul వాళ్ళ ఇంట్లో పూజని ప్రారంభించారు. మంత్రాలు చదువుతున్న శబ్దాలకి కొంతసేపటికే ఆయేషా ఆత్మ అక్కడికి చేరుకుంది. చాలాసేపు ఆ మాంత్రికుడికి అడ్డుకుంది, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. చివరకు విధిరాతలో వాళ్ళు కలిసి ఉండాలని లేదని, అందుకే ఇలా జరిగిందని, Rahulనైనా ప్రశాంతంగా బ్రతకనీయమని చెప్పాడు. చాలాసేపు పూజ తర్వాత ఆయేషా ఆత్మ అనంతలోకాల్లో కలిసిపోయింది. ఆ తర్వాత కొద్ది రోజులకి Rahul జీవితం మళ్ళీ సాధారణంగా మారింది. కానీ మనం ఈ కథ నుండి ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకోవాలి. నిజమైన ప్రేమ అనేది ఎప్పటికీ మరణాన్ని మించినదే. కానీ ప్రేమను అర్థం చేసుకోవడం, దానికి సరిగ్గా ప్రతిస్పందించడం చాలా ముఖ్యం. మనం ప్రేమని తప్పుగా అనుసరించడం వల్ల మన జీవితాన్ని భయం, బాధలు మరియు అసహనం వెంబడిస్తాయి. ఈ కథలో ప్రేమ, కోరిక మరియు ఆత్మ యొక్క శక్తి మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయని అని చూపిస్తుంది. కాబట్టి ప్రేమకు ఎప్పుడూ గౌరవించండి, భయంకరంగా కాకుండా జాగ్రత్త తీసుకోండి. మీ జీవితంలో మీకు జరిగిన లేదా మీకు తెలిసిన హారర్ స్టోరీ ఏదైనా ఉంటే మాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.
మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.